ఈరోజు దురదృష్ట దినమగా మేము భావిస్తున్నాం జిల్లా అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లాను మారుస్తుండ్రని చెప్పి అపోహలు వచ్చినాయి దాని మీద మీ మనస్తాపం చెంది ఈరోజు మేమిద్దరం కూడా రాజీనామా చేస్తాం ఈ జిల్లా వచ్చేదానికి చాలా ప్రజల సహకారము చాలా నిరహార్ దిచ్చలు ఇవన్నీ చేసిన దానివల్లనే ఆ రోజు కూడా ఇచ్చినారు లేకపోతే ఆ రోజు కూడా మదనపల్లి ప్రబోధులు రాజంపేట ప్రబోధులు ఉండే రెండు అంటే కూడా తీసుకోవాలని రాజంపేట వాసులు రాజంపేటకు అడిగినారు మదనపల్లి వాసులు మదనపల్లికి కూడా అడిగినారు అప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఒక అవగాహన చేసి ఎక్కడైతే భౌగోళికంగా బాగుంటుందో అని ఆ ఉద్దేశంతోనే ఆ రోజు మన రాయచోటి అన్ని వాటిలో అన్ని ప్రాంతాలకు కూడా సెంటర్లో ఉందని చెప్పి రాయచోటిని ఇచ్చినారు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము ఒక రాజకీయం కోసము ముక్కలు మూడు ముక్కలు ఆట మాదిరి మూడు ముక్కలు చేసినారు ఈ ఒక జిల్లా నేతమి మూడు జిల్లాలుగా చేస్తాను కేవలం రాజకీయ లబ్ధి కోసం తప్పితే మామింద దయ ఉంచి ముఖ్యమంత్రి గారు దయ ఉంచి మా మీద ఈ అన్నమయ్య జిల్లాను అన్నమయ్య కానీ ఉంచాలని కోరుతున్నాం నేను కూడా యాభై రోజులు నిరాహార తీసుకో యాభై మందిని నిరాహార తీసుకుంటామంటే యాభై మందిని నిరాహార తీసుకొచ్చు పెట్టాం ఆల్రెడీ ఫండ్స్ వచ్చినాయి కలెక్టర్ ఆఫీస్కి ఫండ్ వచ్చింది ఆర్ఎన్బి బంగ్లా కట్టారు డిఎస్పి బంగ్లాకు అమౌంట్ వచ్చేసరి ఈ బిల్లులు కూడా అయిపోయినాయి అన్ని ఆఫీసులకు వచ్చినాయి కలెక్టర్ బంగ్లా కూడా అయింది ఇదంతా ప్రజాధనం కూడా ఈరోజు మా జిల్లాను తీసుకుపోయి నువ్వు మదరపల్లిలో కలిపితే ఈ డబ్బులంతా కూడా ప్రజాధనం కూడా వృధా అవుతుంది దీని మీద కొంత దయబెట్టి రాయచూటి ప్రజల మీద కట్టకుండా మా జిల్లాను మాకు కోరుకుంటూ దీనికి నిరసనగా మీ ఇద్దరము రాజీనామా పెట్టాం జై హింద్ జై